Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం మంచి మంచి టిప్స్ తీసుకొని వచ్చానండి. ఇక్కడైతే బ్యాంగిల్స్తోని ఈరోజు మీకు మంచి టిప్స్ చూపిస్తున్నాను. లేడీస్కి అయితే చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మన ఇంట్లో అయితే బ్యాంగిల్స్ ఉంటాయి, మట్టి గాజులు కాకుండా మెటల్ గాజులు ఉంటాయి కదా, అవన్నీ కూడా కలర్ పోతుంది, లేకపోతే బెండ్ అవ్వడం, లేకపోతే టైట్ అవ్వడం అనేది జరుగుతుంది కదా. అలాంటి పాత గాజులు, అలాంటి పనికిరాని గాజులు ఏమైనా ఉన్నా బ్యాంగిల్స్ ఉంటే మీరు ఈసారి పడేయకుండా నా వీడియో చూసిన తర్వాత మీరైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ టిప్ మీ లేడీస్కి చాలా ఉపయోగపడే టిప్ అండి. చూస్తున్నారు కదా, ఇలాంటి దుప్పటాస్ మన ఇంట్లో అయితే కబోర్డ్లో, డెస్క్లో పెడుతూ ఉంటాము. కరెక్ట్ టైంకి మనం బయటికి వెళ్ళేటప్పుడు దొరకవు, ఎక్కడ పెట్టాము అని వెతకడానికి టైం సరిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, ఇలాంటి దుప్పటాస్ అన్నీ కూడా మనము ఒక బ్యాంగిల్ తీసేసుకొని బ్యాంగిల్లో హ్యాంగింగ్ చేయాలి. చూస్తున్నారు, నేనైతే వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా మీరైతే చేయండి. చాలా ఈజీగా మీకు చూడ్డానికి అందంగా కనబడుతుంది. అన్నీ ఒకటే దగ్గర ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. అన్నీ చున్నీస్ ఒక దగ్గరే ఉంటాయి, వెతకాల్సిన అవసరం ఉండదు. హ్యాంగ్ చేయడం కూడా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, ఒక బ్యాంగిల్లో ఒక 4-5 చున్నీస్ ఈజీగా పడతాయండి. లైట్ వెయిట్గా ఉన్నాయైతే ఒక 8-7 వరకు పడతాయి. కొద్దిగా వజన్గా ఉన్నాయైతే ఒక 2-3 వరకు పడతాయి. మన ఇంట్లో అయితే బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి ఏం టెన్షన్ ఉండదు. ఏదైనా హ్యాంగింగ్ చేసే ప్లేస్లో మనం హ్యాంగ్ చేసేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే రోజు వాడే దుపట్టాస్ అండి, అంటే బుర్కా మీద వాడతాను. ఈ దుపట్టాస్ అన్నీ కూడా నేను ఫోల్డ్ చేసి పక్కన పెట్టడానికి ముందు ఈ విధంగా మనము ఈ విధంగా పెట్టడం వల్ల తొందరగా, అంటే మనం ఎప్పుడు బయటికి పోతే అప్పుడు మనం రోజుకొక దుపట్టా వేసుకునేటట్టు మనకైతే అవైలబుల్గా అయితే ఉంటుంది ఇంట్లో. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే అన్నీ కూడా హ్యాంగ్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే మన లేడీస్కి కావాల్సిన మంచి టిప్ కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. మనమైతే హ్యాంగ్ చేద్దాము. చూడండి ఎంత బాగా కనబడుతుందో, చాలా ఈజీగా మనకైతే దొరుకుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, ఇదే బ్యాంగిల్తో మనము ఇంకో విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. మనకైతే వర్షాకాలం వచ్చిందంటేనే మనకు ఛత్రి అవసరం ఉంటుంది. తర్వాత మనమైతే ఎక్కడో పెట్టేస్తాము, తర్వాత మళ్ళీ వర్షాకాలం వస్తే కానీ మనం దాన్ని ఉపయోగించాము. అప్పుడు మనం ఎక్కడ పెట్టామా ఎక్కడ పెట్టామా అని ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి ఆలోచన అవసరం లేదు, అలాంటి టెన్షన్ అవసరం లేదా. ఈ విధంగా బ్యాంగిల్ ఉంటుంది కదా, బ్యాంగిల్కి ఈ విధంగా హ్యాంగ్ చేసి మనం ఏదైనా హ్యాంగ్లర్కు పెట్టేసామనుకోండి, ఇయర్లీ మొత్తం మనకు మన కళ్ళ ముంగటనే అంబ్రెల్లాస్ కనబడుతూ ఉంటాయి. ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు, సమ్మర్లో అయినా వర్షాకాలంలోనైనా. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటా మరి, thank you.